Siddipet జిల్లా నంగునూరు మండలం కొండంరాజుపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి బాగు రాజవ్వ ఇంటింటి ప్రచారం జోరుగా నిర్వహించారు. ప్రచారంలో భాగంగా బ్యాటు గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామ ప్రజలను వేడుకున్నారు. ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి గ్రామ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని అన్నారు. గ్రామ సర్పంచ్గా తనకు భారీ మెజారిటీతో గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి దిశగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామంలో స్థానికంగా ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. అసంపూర్తిగా ఉన్న పనులన్నింటినీ త్వరితగతిన పూర్తి చేసి గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తానని, ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు కృషి చేయడం జరుగుతుందని ఆమె పేర్కొన్నారు.
కొండంరాజుపల్లి గ్రామ ప్రజలకు, అన్నదమ్ములకు, అక్కా చెల్లెలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. నేను గత పది సంవత్సరాలుగా గత ప్రభుత్వంపై పోరాటం చేస్తూ వచ్చిన ఊర్లో ఉన్న సమస్యలు కొన్ని నా దృష్టికి వచ్చినాయి, వాళ్ళ దృష్టికి తీసుకుపోయి అధికారుల దృష్టికి తీసుకుని పోయి కొన్ని సమస్యలు పరిష్కారం చేసిన విధానం ఒక్కసారి అందరం గుర్తు చేసుకోవాలి. ఇవాళ నేను గెలిస్తే మీరు గెలిచినట్టు, నేను గెలిస్తే మీ బిడ్డ గెలిచినట్టు, నేను గెలిస్తే నువ్వు గెలిచినట్టు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపిస్తే ఈ ఊరుకు సేవ చేయడానికి నేను పాలకుడిగా కాదు సేవకుడిగా ఇవాళ ప్రభుత్వంలో నేను ఉన్నా. అదే రకంగా సర్పంచ్కు చెట్టుకు కొమ్మలు ఏ రకం అందమో సర్పంచ్కు వార్డు మెంబర్లు అదే రకంగా ఉంటారు. నేను ఎనిమిది మంది ప్యానల్ వార్డు మెంబర్లు పెట్టిన మీ మీ వార్డులలో వార్డు మెంబర్లను కూడా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే నేను ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకునే సమస్యను సాల్వ్ చేయడానికి కొంచెం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీ మీ వార్డులలో మీ మీ వార్డు మెంబర్లను కూడా మెజారిటీతో గెలిపించుకొని మీ బిడ్డగా నన్ను ఆదరించి ఆశీర్వదించి పద్నాలుగు తారీఖు నాడు జరిగే బ్యాటు గుర్తుకు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తే నేను ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి సేవ చేయడానికి సిద్ధంగా ఉండి సిద్ధంగా ఉన్న గ్రామాన్ని మరింత అభివృద్ధికి నేను తోడ్పడతానని.
గ్రామం కొండంరాజు పల్లె. అక్కలారా, చెల్లెలారా, ఊరు గ్రామం నా బాటు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించుకోవాలి. నా ఏ విషయం ఉన్నా నా కొడుకు అండగా నిలబడి మీకు అన్ని పనులు చేయగలుగుతాడు. బాటు గుర్తుకు పద్నాలుగు తారీఖు నాడు బాటు గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాలి నా కొడుకు శ్రీకాంత్ను.